అక్కడ ఇక్కడ ఉండి ఆయన ఏదో మాట్లాడతాడు, గోద ఇక్కడికి వచ్చి ఈయన ఏదో మాట్లాడతాడు. అరవింద్ గారు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఆయనే ఆయన ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు పోయి తెలియదు. ఆయన ఏదో మాట్లాడతాడు. కానీ గమనించాల్సింది రైతాంగం అని చెప్పారు. రైతాంగం ఈ రైతులతో ఉండబోయేవాడిని నేను అని చెప్పంటాను. ఈ రైతాంగంతో ఉండబోయేవాడిని నేను అని చెప్పంటున్నాను. నేను రైతు సమస్య పరిష్కారానికి బాధ్యుడి నేను అంటున్నా. నేను ఒక రైతు బిడ్డను కాబట్టి, స్వయంగా వ్యవసాయం చేసే రైతు బిడ్డను కాబట్టి నేను బాధ్యుని అని చెప్పంటాను. నాకు అరవింద్ వ్యవసాయం చేసే నాకు తెలియదు, బాజిరెడ్డి గోవర్ధన్ వ్యవసాయం చేసే నాకు తెలియదు. నేను మాత్రం వ్యవసాయం రైతును కావాలంటే మా పాత్రికేయ సోదరులు అందరూ కూడా పట్టుకుపోయి చూపెట్టు. అయ్యో అంటే ఎలక్షన్ల కోసం కాదు నేను చేసేది. నేను నాలుగు పేర్లకు వ్యవసాయం చేస్తున్నాను. నేను నాలుగు పేర్లకు వ్యవసాయం చేస్తున్నా. విద్యార్థి దశ నుండి కూడా వ్యవసాయం చేస్తున్నా. విద్యార్థి దశ నుండి చెప్పంటున్నాను, ఎందుకంటే ఒక రైతు బిడ్డను కాబట్టి నా వ్యవసాయం పట్ల ఏదైతుందో ఆపేక్ష, రైతు సమస్యలు తెలియాలి కాబట్టి. Thank you. Telangana ఉద్యమంలో ఇది ఒక ప్రధానమైన అంశం అని చెప్పంటున్నాం. ఈ ప్రాంత రైతాంగం అందరూ కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే ఆ యాభై ఒక్క శాతం ప్రైవేట్ పరం చేపట్టినటువంటి యొక్క వాటాను ప్రభుత్వం సేకరించి అంతలో ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడ జరుగుతుందని చెప్పి భావించిన.
తీసేయి తీసేయి.
అది పోయి ఇది పోయి రెండు వేల పదిహేనులో ఏదైతుందో ఆ ఎంపీ కవిత గారు మరి దుర్సాన్ని మరి ఆమె ఏం ఆలోచన వచ్చింది ఏదో మాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారి తనయ ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యురాలు అన్నాడు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయ కవిత గారి ప్రాంతానికి పార్లమెంట్ సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తుండే. ఆయన ప్రైవేటు రంగంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారం రెండు వేల పదిహేనులో ఆయన మూతపడ్డది. ఇదే విద్యాసాగర్ రావు గారు అన్నాడు శాసనసభ్యుడు మెట్పల్లికి వెళ్ళి. నేను బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఏస్తుందో అదే విద్యాసాగర్ పక్కబడి కూర్చుండ పెట్టుకొని ఇలా చక్కెర కర్మాగారం గురించి మాట్లాడుతూ నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నాను. నేను ఇవాళ కాదు, నేను రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో నేను ఆనాడు శాసనసభ్యుడిగా ఏ శాసనసభ సమావేశంలోనైనా కానీ చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేసినా చెప్పండి. ఫైనాన్సింగ్, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలి. ఆర్థిక వనరులు సమకూరడానికి కొరకు ఏదైతే చేపట్టవలసినటువంటి ఒక చర్యల గురించి ఆలోచించే విధంగా కార్యక్రమం రూపొందించి ముందుకు పోతుంటే జీర్ణించుకోలేక ఎన్నికల ఫలితం ఏది కావాలో గతదా, ఎన్నికల ఫలితం ఏది కావాలో గదైతే సమస్య ఎన్నికల ఫలితాలే కాదు, మనకు కావాల్సిన చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కావాలి, దాని గురించి మాట్లాడవా? నువ్వు వీడికి ఒక మంచి మాట చెప్తావు అని చెప్పినప్పుడు ఇదేనా నువ్వు మాట్లాడే మాట? మేము కూడా కమిట్ అయి ఉన్నామని చెప్పని చెప్పు, మేము కూడా కమిట్ అయి ఉన్నామని చెప్పని చెప్పు, సంతోషపడతామని చెప్పి అంటున్నా. ఆ అరవింద్ ఏదైతే ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడు కూడా ఏం చేయనోడు కూడా ఈసారి అయితే నేను మా చెప్తా అంటున్నా. నేను గతంలో ఏం చేయలేదు మాట నిజమే, సత్యమే. ఆనాడు ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా కానీ ఏదైతుందో నా బాధ్యత రాహిత్యం, నా బాధ్యత రాహిత్యం, నేను చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయలేకపోయినా నాకు మళ్ళీ ఒకసారి ఓటేది ఈసారి చెప్తా అని చెప్పి అంటున్నాడు. ఆడికల్ బుద్ధిమాట మాట్లాడు. ఆయన వైఫల్యం ఒప్పుకుంటూ ఉండు, అదేదో ఆయన వైఫల్యం కనబడుతుంది. ఐదేళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే అరవింద్ గారు ఏదిందో పార్లమెంట్ సభ్యుడు, ఐదేళ్ళు ఏం చేయలేకపోయిండు. ఈవేళ మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఏదైనా ఏదైతుందో రాజకీయ పార్టీ ఆలోచన విధానం పరంగానే కానివ్వండి, అట్లా విద్యుత్తుకు సంబంధించి కూడా రైతాంగంలో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ప్రభుత్వంపై ఆర్థికంగా భారం అయినప్పటికీ కూడా దాదాపు ప్రతిరోజు ఒక పది నుండి ఇరవై మిలియన్ యూనిట్స్ అదనంగా విద్యుత్ కొనుగోలు చేసింది. చేసి పంటలకు ఇబ్బంది కాకుండా గత మీకు ఏ ఇరవై మూడుతో పోలిస్తే, ఇరవై మూడు జనవరి ఫిబ్రవరితో పోలిస్తే ఇవాళ ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో గత వినియోగం కంటే దాదాపు about ten to twenty million units విద్యుత్ వినియోగం ఎక్కువైంది sir. That itself is an evidence మనకు ఆధారం చెప్పండి. లేప్పుడు హరీష్ రావు గారు ఏమంటారు, మీరు రుణమాఫీ చేస్తా అని చెప్పన్నారు, బ్యాంకర్లు ఏదైతుందో లీగల్ నోటీసులు ఇస్తున్నారు. హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో ఆయన తెలిసి ఉండాలి అంటూ నేను.
వీళ్ళు ఎక్కడైనా లీగల్ నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే ఇవాళ పంట రుణాల వసూళ్లకు సంబంధించి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక లీగల్ నోటీస్ దగ్గర చట్టపరమైన చర్యలు లేవు. ప్రభుత్వం ఏదైతుందో బ్యాంకర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పంట రుణాల వసూళ్లకు సంబంధించి పంట రుణాల వసూళ్లకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యతగా ప్రభుత్వమే బాధ్యతగా బ్యాంకర్స్కి ఏదైతుందో స్పష్టమైన ఆదేశాలు సూచనలు జారీ చేసింది. ఏ విధమైనటువంటి ఒక చట్టపరమైన చర్యలు చేపట్టకుండా మీకు నిజంగానే ఎక్కడైనా ఇక్కడ నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే that might be about long term loans, that might be about long term loan, దీర్ఘకాలిక రుణాలకు సంబంధించి ఉండి ఉంటే ఉండొచ్చు నాకు తెలియదు. కానీ స్వల్పకాలిక రుణాలు ఒక అంశం, దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలు అనేది ఇంకొక అంశం. ఈ దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలకు సంబంధించి గతంలో ప్రభుత్వం కల్పించేటువంటి వడ్డీ రాయితీని పూర్తిగా గత ప్రభుత్వం ఎత్తివేసింది. ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలపై వడ్డీ రాయితీ కల్పింప చేయబడడం జరుగుతుండేనో దాన్ని పూర్తిగా ఎత్తివేసింది, నిలిపేసింది. పంట రుణాలకు సంబంధించి ఏదైతుందో మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలు అనే కాకుండా ఏ రైతే కానీ పంట రుణం అనేది ఎప్పుడు చెల్లించగలుగుతాడు? పంట చేతికి వచ్చినప్పుడు చెల్లించగలుగుతాడు. Even if you want to pay also. ఇవాళ మీ పది సంవత్సరాల అనుభవంతో ఏదైతుందో మీరు రైతాంగాన్ని ఏ విధంగా ఇబ్బందులు గురి చేసిండ్రో ఇవాళ ఈ ప్రభుత్వం కూడా అట్లే అనుకుంటే అది మీ విజ్ఞత, అది మీ విజ్ఞత. నువ్వు ఐదు సంవత్సరాలు గడిచినా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినా నువ్వు కూడా మాట్లాడతావే. హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మాత్యులు ఏదైతుందో రెండు వేల పద్దెనిమిది నుండి ఎనభై ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా మీరు పంట రుణాల మాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినటువంటి యొక్క మరి సమర్థతనా అసమర్థతనా మీకే తెలియాలే. వీళ్ళు ఈ ప్రభుత్వం చెప్పంటారు, ఈ ప్రభుత్వం చెప్పంటున్నా రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వంగా ఇవాళ ఏదైతే రైతు చెల్లించవలసినటువంటి ఒక రుణాలు రైతుపై ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించిన రుణాలన్నీ కూడా ప్రభుత్వమే బదలాయించుకొని, ఈయనవే గవర్నమెంట్ ఏదైతుందో బ్యాంకర్స్కు పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించవలసిన రుణాలు ఏదైతుందో రైతుకు బదులుగా ప్రభుత్వం ఆ చెల్లి ప్రభుత్వం పూచీకత్తుగా ఆ రుణాలన్నీ బదిలీ చేసుకొని ఏదైతుందో ప్రభుత్వం రైతుకు రేపు ఏదైతుందో ఖరీఫ్ ఆరంభంలో ఖరీఫ్ ఆరంభంలో మళ్ళీ రుణ ప్రక్రియ సజావుగా అమలు చేయబడే విధంగా చర్యలు చేపడుతుంది. బ్యాంకర్స్తో ఏదైతుందో పలు దఫా చర్చలు జరిగినాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఏదైతుందో బ్యాంకర్స్తో పలు దఫా చర్చలు జరిగినాయి. ఏ విధంగా ఏ పరిస్థితుల్లో కూడా పంట రుణాల మాఫీకి సంబంధించి రైతాంగంపై పంట రుణాల చెల్లింపు ఒత్తిడి పడకుండా ఆ పంట రుణాల చెల్లింపుకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యత తీసుకునే విధంగా ప్రభుత్వమే రైతాంగానికి చెల్లించిన అప్పులకు పూచీకత్తుగా అవసరం ఆ రుణాలు బదిలీ చేసుకునే కానీ ఏదైతుందో రైతుకు మళ్ళీ ఖరీఫ్ నుండి కొత్త రుణాలు కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపడుతుంది. ఇది గమనించి హరీష్ రావు గారు ఏదైతున్నదో వాస్తవాలను వక్రీ వక్రీకరింపజేసే విధంగా లీగల్ నోటీసులు ఇస్తున్నారు. ఎక్కడ కూడా రైతాంగం పంట రుణాలు చెల్లి సంబంధించి ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. దాన్ని ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది. ఇవాళ అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు విషయం మాట్లాడతాడే నిజంగా ఏదో చెప్తే గురువింద గింజ నీతి లాగుంది హరీష్ రావు చెప్పే మాటలు చూస్తుంటే. నువ్వు పదేళ్ళు రాజ్యం చేసి ఎన్నడైనా ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతే రైతాంగం ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేసినావే? పది సంవత్సరాలు పది సంవత్సరాలు చెప్పంటున్నా, ఎన్నడైనా ప్రకృతి వైపరీత్యాలతోని అకాల వర్షాలతోని పంటలు నష్టపోతే రైతాంగానికి ఆదుకునే విధంగా ఏదైతుందో ఏ ఒక్క రూపాయి సాయం చేసినావేనా నువ్వు? ఇవాళ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా పంట నష్ట పరిహారాలు అంచనా వేయడంతో పాటుగా పదివేల రూపాయలు ఆ పరిహారం చెల్లింపు చేసే విధంగా చర్యలు చేపడుతున్నారని చెప్పంటున్నారు. జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిండు. ఎక్కడికక్కడ ఏదైతుందో పంట నష్ట పరిహారం ఏదైతుందో అంచనాలు రూపొందిస్తున్నారు.
నువ్వు పదేళ్ళు ఒక్క రూపాయి సహాయం చేయకుండా నీ ఫసల్ బీమానే లేదు, పంటల బీమా ఉన్నదే పదేళ్ళకెళ్ళి మర్చిపోయారు పంటల బీమా అంటే ఏందో. మొత్తం ప్రభుత్వం చెల్లించవలసిన వాటా చెల్లింప చేయలేక పంటల బీమా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసినటువంటి వాటా చెల్లింపు చేయలేక అసలు పంటల బీమా పథకాన్నే రాష్ట్రంలో ఏదైతుందో అమలు చేసే ప్రక్రియను నిలిపేసిండే. అదే పంటల బీమా పథకం గట్ట అమలు చేయబడి ఉండి ఉన్నట్టయితే ప్రకృతి వైపరీత్యం ఎక్కడైతే రైతు పంట నష్టపోతుండో రైతుకి ఏదైతుందో ఆ పంటల బీమా పథకంతో ఏదైతుందో రైతుకు సహాయం అందుతుంది. నువ్వు పంటల బీమా పథకాన్ని ఏదైతుందో రాష్ట్రంలో కనబడకుండా చేసి ఈయన సన్నాయి నొక్కులు గురువింద గింజ నీతులు చెప్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నా. అదే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు వీళ్ళ పంటల బీమా పథకం అమలు చేయబడే విధంగా కార్యక్రమాన్ని రూపొందించడమే కాదు, రైతు చెల్లించవలసిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపు చేసే విధంగా ఇవాళ రైతు ఏదైతుందో all it depends upon the crop two percent five percent ఇట్లా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. రైతు చెల్లించవలసినటువంటి ఆ ప్రీమియం ఏదైతుందో రైతుపై భారం లేకుండా ఆ ప్రీమియం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చెల్లించే విధంగా మీకు రాబోయేటువంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ అండ్ రబీ పంట బీమా పథకాన్ని ఏదైతుందో రాష్ట్రంలో అమలు చేయబోతుందని చెప్పి అంటున్నా. ప్రక్రియ చేపట్టింది, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నివేదించింది, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నివేదించింది. తెలంగాణ రాష్ట్రంలో పంట